హాయ్ అండి. వసంత నవరాత్రులు అంటే ఏమిటి? నూతన సంవత్సరం ప్రారంభమైన మొదటి రోజు అనగా చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి రోజున శ్రీ ఆదిపరాశక్తిని షోడోపచారాలతో ప్రాతకాలమే పూజించి రాత్రివేళ కలశ స్థాపన చేసి అమ్మకు ధూప దీప నైవేద్యాలతోటి 9 రాత్రులు పూజించుట వలన అఖిలాండేశ్వరి, చాముండేశ్వరి, రాజరాజేశ్వరి, ఆదిపరాశక్తి, అమ్మలగన్నమ్మ, ముగ్గురమ్మల మూల కుటుంబమ్మ, చాలా పెద్దమ్మ యొక్క అపార కరుణా కటాక్షాలు వీక్షణలు మనకు సంపూర్ణంగా కలిగి ఎటువంటి ఇతి బాధలు, దుఃఖం, రోగాలు లేకుండా మనశ్శాంతి కలిగి మీరు చేసిన పుణ్యానికి పూజకి తగిన ఫలితంతో ధనధాన్యాలకు సుఖ సంతోషాలతో జీవిస్తారు. అయితే ఎవరైనా తీవ్ర అపమృత్యు భయంతో ఉన్నవారు లేదా ఏ పని చేసినా ముందుకు వెళ్ళలేని వారు మరియు అమ్మవారి కరుణా కటాక్షాలు సంపూర్ణంగా కావలసిన వారు ఈ వసంత నవరాత్రులు ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయంటే 33వ తారీఖు 2025 ఆదివారం నుండి 10/4/2025 సోమవారం రాత్రితో ముగుస్తాయండి అని పురాణ కథనం ఆచరించింది. ఆనందంగా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.